నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం చిన్న వాల్గోట్ గ్రామంలో గత సంవత్సరం గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఊరు వెనకాల నుంచి బైపాస్ రోడ్డు నిర్మించడం జరిగింది. ఆ యొక్క రోడ్డుకు గ్రామం నుండి వచ్చే మురికి నీరు వెళ్లడానికి గ్రామాభివృద్ధి కమిటీ పైపులను పద్దెనిమిది వేల రూపాయలకు తెప్పించి వేయడం జరిగింది. ఆ పైపులు మిషన్ భగీరథ పైపులని, వాటిని ఎవరో దొంగిలించి తీసుకొచ్చి వేశారని, అలా అనేక చోట్ల పైపులు దొంగిలించబడ్డాయని మెగా ఇండస్ట్రీస్ సంస్థ చైర్మన్ లక్ష కోట్ల పెట్టుబడితో కొనుగోలు చేసిన మిషన్ భగీరథ పైపులు ఎక్కడ ఉన్నా వాటిని తిరిగి స్వాధీనపరచుకోవడానికి కోర్టును ఆశ్రయించాడని, తెలంగాణలోని అన్ని పోలీస్ స్టేషన్లలో రికవరీ నోటీస్ జారీ చేశారని, అందుకుగాను సిరికొండ మండలంలో ఎక్కడైతే మిషన్ భగీరథ పైపులను దొంగిలించి వేశారో వాటిని సిరికొండ పోలీసు వారు గ్రామాలలో దండోరా చేపించి అప్పగించాలని హెచ్చరించారని అన్నారు.
Twenty received on PhonePe.